తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సొంతిల్లు లేని వారికి ఇదే లాస్ట్ ఛాన్స్. ఈ అవకాశం మించిపోతే మళ్ళీ రాదు. ఏంటి అనుకుంటున్నారా? చాలీ చాలని అద్దె ఇండ్లలో బతుకులు ఈడిస్తూ ఎప్పటికైనా నాకంటూ ఒక సొంత గూడు ఉండకపోతుందా అని కలలు కంటున్నారా? ఆ కల నిజం చేసుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. కానీ మీరు ఆలస్యం చేస్తే చేజారిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే గడువు ముగియటానికి ఇంకా కేవలం 20 రోజులే మిగిలుంది. డిసెంబర్ 31 తర్వాత మీరు కోరుకున్న ఈ ఛాన్స్ రాకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుపేదల సొంతింటి కల సాకారం చేసుకునేందుకు అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తు చేసుకునే గడువును డిసెంబర్ 31, 2025 వరకు పొడిగించారు. వాస్తవానికి ఇప్పటికే 2 సార్లు గడువు పొడిగించారు. ఇంకా ఇదే లాస్ట్ ఛాన్స్ అని తెలుస్తోంది. అధికారులు కూడా ఇదే చెప్తున్నారు. ఈ 20 రోజుల్లో అంటే డిసెంబర్ 31 లోపు దరఖాస్తు చేసుకోకపోతే ప్రభుత్వం ఇచ్చే 2.5 లక్షల రూపాయల భారీ ఆర్థిక సాయం మీరు శాశ్వతంగా కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ పథకం ద్వారా ఇల్లు కట్టుకునే పేదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అండగా నిలబడుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి 1.5 లక్ష, రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 1 లక్ష కలిపి టోటల్ 2.5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అందుతుంది. ఇది మాత్రమే కాదు, ఇల్లు కట్టుకునే సమయంలో ఉపాధి హామీ పథకం కింద పని కల్పించి దానికి సంబంధించిన కూలీ డబ్బులు కూడా చెల్లిస్తారు. సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఈ పథకం చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు? ఈ విషయాన్ని ఇప్పుడు పరిశీలిస్తే, దరఖాస్తుదారునికి దేశంలో ఎక్కడా కూడా సొంతంగా కాంక్రీట్ ఇల్లు ఉండకూడదు. ప్రస్తుతం వారు గుడిసెల్లోనో, రేకుల షెడ్లోనో, అద్దింట్లోనో ఎక్కడైనా ఉండాలి. అలాంటి వాళ్ళే అర్హులు. పేదరికానికి ప్రామాణికంగా కుటుంబానికి తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కలిగి ఉండాలి. అలాగే కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉండకూడదు, సొంతంగా కారు లాంటి అంటే 4 చక్రాల వాహనాలు ఉండకూడదు. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనార్టీలు, వికలాంగులు ఈ పథకంలో అధిక ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళకి ఇంకా ఎక్కువ ఛాన్స్ ఉంటుందన్నమాట. దరఖాస్తుదారునికి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవటానికి సిద్ధంగా ఉండాలి. 31వ తారీఖు లాస్ట్ ఛాన్సు, ఆలోపు మీరు అప్లై చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మీరు అర్హులైతే దరఖాస్తు చేసుకునే విధానం కూడా చాలా ఈజీ. ముందుగా మీ Aadhaar card, ration card, bank passbook xerox, ఉపాధి హామీ జాబ్ కార్డు లేదా స్థలం పట్టా, ఆ సంబంధిత పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెడీ చేసుకొని దగ్గర పెట్టుకోండి. వీటిని తీసుకుని దగ్గరలో గ్రామ పంచాయతీయో లేకపోతే వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు ఫారం అతనే ఇస్తాడు, అతనే నింపుతాడు, మొత్తం కూడా అప్లై చేస్తాడు.
మీరు దరఖాస్తు సమర్పించిన తర్వాత సచివాలయ సిబ్బంది మీ ఇంటికి లేదా మీ స్థలం దగ్గరకు వచ్చి నిజంగానే ఇల్లు ఉందా లేదా చూసుకుంటాడు, స్థలం ఉందా లేదా చూసుకుంటాడు, అర్హులా కాదా అన్నీ చూసుకుంటాడు. ఆ తర్వాత అత్యంత కీలకమైనటువంటి దశలో మీ స్థలం వద్ద మిమ్మల్ని నిలబెట్టి ఒక ఫోటో తీసుకుని మీ వేలిముద్రలు కూడా తీసుకుని ఆవాస్ ప్లస్ యాప్ అని ఉంటుంది ఫోన్లో, ఆ యాప్లో నమోదు చేస్తాడు. ఈ జియో ట్యాగింగ్ ప్రక్రియ పూర్తయితే మీ అప్లికేషన్ సక్సెస్ఫుల్. ఈ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి 2.5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం వస్తుంది. ఉపాధి హామీ కింద డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి గడువు సమీపిస్తుంది కాబట్టి, డిసెంబర్ వచ్చేసింది కాబట్టి, 31వ తారీఖు ఇంకా ఎన్నో రోజులు లేదు కాబట్టి వెంటనే మీరు ఈ పని పూర్తి చేయండి. సొంతింటి కలను నిజం చేసుకోండి. సొంతింటి కలకు ఒక పునాది వేసుకోండి.